భారత మహిళా జట్టు మొట్టమొదటిసారిగా ఐసీసీ వరల్డ్ కప్లో మంచి ప్రతిభ కనబరిచి ఫైనల్స్ చేరుకోవడం చాలా శుభోదయం, సంతోషం. ఎందుచేతనంటే భారత మహిళా జట్టు అత్యధిక మ్యాచ్లు మన విశాఖపట్నంలోనే జరిగాయి. ఆ యొక్క మ్యాచ్లకి ఇక్కడికి రావడానికి కృషి చేసిన మన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు గౌరవనీయులు కేశినేని చిన్ని గారు, అదేవిధంగా గౌరవనీయులు కార్యదర్శి సానా సతీష్ గారు కృషి చేసి మన వైజాగ్కి అత్యధిక మ్యాచ్లు ఐసీసీ ఉమెన్ వరల్డ్ కప్ను తీసుకురావడం చాలా సంతోష సంతోషదగ్గ విషయం. తద్వారా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఉన్న మహిళా క్రీడాకారులకి ఒక స్ఫూర్తినిచ్చింది ఆ మ్యాచ్లు ఇక్కడికి వచ్చిన తర్వాత. అదేవిధంగా ఆ మ్యాచ్లన్నీ కూడా వైజాగ్లో జరగడం, మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఏదైతే క్రీడాకారులు మహిళా క్రీడాకారులు ఉన్నారో వారే కాకుండా ఒక క్రికెట్ క్రీడాకారులే కాకుండా అన్ని క్రీడలకు సంబంధించిన మహిళలైతేమి వారి కుటుంబ సభ్యులతో పాటు వారి తల్లిదండ్రులు కూడా హాజరై ఆ మ్యాచ్లకి మన క్రీడాకారులకి ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని కల్పించే ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. తద్వారా మన మహిళా భారత జట్టు కూడా ఎంతో కృషి చేసి కష్టపడి వారు కూడా వారి యొక్క సమిష్టి కృషితో ఈరోజు ఎంతో పర్ఫార్మెన్స్ ఇచ్చి నిన్న జరిగిన ఆస్ట్రేలియా మీద మూడు వందల ముప్పై ఐదు రన్లని దిగ్విజయంగా దిగ్విజయంగా ఓవర్టేక్ చేసి గెలిచి ఈరోజు మన భారత మహిళా జట్టు టీము ఫైనల్స్కి చేరుకోవడం చాలా సంతోషం. అది కాకుండా ఇది మొట్టమొదటిసారి ఐసీసీ వరల్డ్ కప్లో మన భారత మహిళా జట్టు స్థానం తీ దక్కించుకుంది. దీనికోసం మేమందరం కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న క్రికెట్ అసోసియేషన్ కానివ్వండి, చిత్తూరు జిల్లా క్రికెట్ అసోసియేషన్ కానివ్వండి, అదేవిధంగా మహిళా క్రీడాకారులు కానివ్వండి, అందరూ కూడా రేపు జరగబోయే మ్యాచ్లో మన భారత టీము గెలవాలని ఫైనల్స్లో ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఆయన ఆశీస్సులు తీసుకోవడానికి ఆ ఏదైతే ప్లేయర్స్ ఆడుతున్నారో వాళ్ళ కుటుంబ సభ్యుల తరపున మేమందరం కూడా ఆ దేవదేవుని ప్రార్థించి రేపు మహిళా జట్టు విజయం సాధించాలని ఆయన ఆశీస్సుల కోసం ఇక్కడికి రావడం జరిగింది. జై భారత్!
చిత్తూరు డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ తరపున మరియు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరపున విన్ అయినటువంటి టీంకి శుభాకాంక్షలు. అదేవిధంగా మొత్తం ప్రపంచం అంతా కూడా ఇప్పుడు ఇండియా టీం వైపు చూస్తుంది. ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తాము. వచ్చే మ్యాచ్లో ఇప్పుడు ఎలాగైతే ఫైట్ జరిగిందో దీనికంటే అద్భుతంగా ప్రదర్శన చేపించి మన ఇండియా ఖచ్చితంగా కప్పు తెస్తారని అందరి తరపున ఆశిస్తూ శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర పాదాల దగ్గర మేమందరం ప్రార్థిస్తూ అందరినీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదములు.
వెంకటేశాయ. జనసేన పార్టీ తరపున, మా పవన్ కళ్యాణ్ గారి తరపున మన భారత మహిళలందరికీ రేపు జరగబోయే ఫైనల్స్లో, వరల్డ్ కప్ ఫైనల్స్లో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళందరికీ మా శుభ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు ఇండియాలో క్రికెట్ ఫీవర్ మామూలుగా లేదు. మన క్రికెటర్స్ అందరూ ఇండియా పేరు చాలా గొప్పగా తీసుకెళ్తున్నారు. ఈరోజు మహిళల టీము, ఒక మహిళా టీము, ఎందుకంటే ఒక మహిళకు చాలా ఇబ్బందులు ఉంటాయి. అటువంటి ఇబ్బందులని దాటుకొని, ఇల్లు దాటుకొని, అందరిని బంధువులు దాటుకొని, ఇంతమంది దాటుకొని వాళ్ళు ఈరోజు ఇంత కష్టపడి ఆస్ట్రేలియా లాంటి టీంతో సెమీఫైనల్స్లో అద్భుత విజయం సాధించారు. వాళ్ళకి నిజంగా మా శుభాకాంక్షలు. జనసేన పార్టీ తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున మనస్ఫూర్తిగా వీళ్ళందరూ మంచి విజయం సాధించి ఇండియాకి కప్పు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన.